హాయ్ అండి, ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఏంటిది అని చూస్తున్నారా? మిర్చి నారండి. దాదాపు నాలుగు వేల మొక్కలు తీసుకొచ్చాము. దాని వెనక మేము పడిన కష్టము ఏమైందో మీరే చూడండి. పాతవి టమాటా చెట్లు అనమాట. మొత్తం కట్టెలు ఇట్లా ఉన్నాయి కదా, ఎండిపోయిన చెట్లు, ఇవంతా తీసేసి నీట్గా క్లీన్ చేసాము ఫస్ట్. ఎందుకంటే అది ఉండడం వల్ల చెట్లు గ్రోత్ ఉండవు అన్నమాట. చూడండి, మా హస్బెండ్ నేను ఇద్దరము కలిసి మొత్తం క్లీన్ చేసాము ఒకరోజు. ఒకరోజు కాదు, త్రీ డేస్ పట్టింది మాకు క్లీన్ చేయడానికి. ఎందుకంటే దీంట్లో రీప్లేస్మెంట్గా మిర్చి అనప చెట్లు ఇలా పెడదాం అనుకున్నాము. అది కాస్త రివర్స్ అవుతుందని ఆ రోజు తెలియకపోయా, లేకపోతే మొత్తం క్లీన్ చేసేవాళ్ళం కాదు, మొత్తం ఫైర్ పెట్టేసేవాళ్ళము. చూడండి, ఫైనల్గా ఇలా అంతా క్లీన్ చేసిన తర్వాత ఈ కట్టెలు కూడా తీసేసామన్నమాట ఒక చోటికి. అది వీడియో లేదు. అన్నీ క్లీన్ చేస్తే మా ఆయన ఇలా అన్నీ మోసి పక్కకి వేసేసి వాటినంతా కాల్ చేసామన్నమాట ఆ రోజు. నెక్స్ట్ ఇంత ఆల్మోస్ట్ త్రీ డేస్ పట్టింది మాకు క్లీన్ చేయడానికి. మిర్చి నారు తీసుకొచ్చి ఒక పది గుంటల్లో రెండు వేల మొక్కలు పెడితే చూడండి, ఇలా ఇలాంటివి ఉంటాయన్నమాట మా సైడు నత్తలు. ఇది యాక్చువల్గా చని మందు పెట్టాను వీటికి, అప్పుడు అవి చనిపోయాయి. దానికి ముందు రోజు రెండు వేల మొక్కలు సాయంత్రం త్రీ నుంచి ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ వరకు పెడితే చెట్లు, అంటే పూడ్చాను చెట్లు పెడితే morning five thirty six o'clock వస్తే ఒక్క చెట్టు లేకుండా మొత్తం ఇవి నత్తలు అంటారు మా సైడు, మొత్తం తినేసాయి. అసలు ఒక్క మొక్క కూడా దొరకలేదు. కానీ చూద్దాము మందేసి పెడదాము అనేసి టెస్ట్ చేసి మళ్ళీ ఒక దాదాపు రెండు వందలు మూడు వందల మొక్కలు పెట్టాను. మళ్ళీ అది బుసాలో కలిపి ఒక మందు ఉంటుంది, ఏదో ఆవులు బుసా ఇస్తాం కదా, అది బెల్లకం పానకం బట్టి అది వేసి అట్లా వేస్తే మళ్ళీ మార్నింగ్కి వస్తే మళ్ళీ చెట్లు తినేసాయి. ఇంత ఇంత పురుగులు ఒక్కొక్క చెట్టు దగ్గర ఎట్లా కుప్పలు కుప్పలు పడ్డాయో చూడండి మీరే. సరే, ఈ రోజుకి బతికేస్తుంది, రేపు పరిస్థితి ఏంటి, మళ్ళా రేపు ఉన్న చెట్లు తినేవని మళ్ళీ గ్యారంటీ ఏంటి అనేసి అన్ని చెట్లు అన్నీ మళ్ళీ ఇంకా నారు ఉంది కదా, మళ్ళీ రెండు వేల మొక్కలు ఉంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ మళ్ళీ పెట్టేసి వచ్చాము. వాళ్ళ ఊరు సైడ్ లేవు. ఇలా అయితే ఎలా చేస్తాం వ్యవసాయము? మీరే చెప్పండి ఒకసారి. మీ సైడ్ కూడా ఉన్నాయా ఇలాంటివి? జాగ్రత్తగా కాపాడుకోండి. పంటలు మాత్రం అస్సలు ఉండనీయు. ఏది మొలిచినా ఇలా ఇలా తినేస్తున్నాయి.
దీనికి మంచిగా ముందే పంట అప్పటికప్పుడు దున్నాలి, అప్పటికప్పుడు చెట్లు పెట్టేయాలి అంతే. మళ్ళీ ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఈ నత్తల బారిన పడకుండా ఖచ్చితంగా కాపాడాలి మా సైడు. అలా అయితే డే అండ్ నైట్ వాటికి లైట్లు వేసుకొని ఇలా కాపాడాలి. ఎలా చెప్పండి? మొత్తం వెళ్ళిపోయినాయి. ఎక్కడో ఒక చెట్టు ఉండే, అంతా రెండు వేల మొక్కలకు గాను ఒక యాభై మొక్కలు మిగిల్చి ఉండే. అవి ఎట్లా బై మిస్టేక్ అయిపోయినట్టున్నాయి, లేకపోతే అవి కూడా పోయేటివి. ఎక్కడన్నా ఒక చెట్టు కనిపిస్తుందా మీకు? అన్నీ తట్టుకొని లాస్ట్కి మార్కెట్కి పోతే ఆ రేటు ఉండదు. మరి అదే పనిగా భూమిని నమ్ముకొని వ్యవసాయం చేసే రైతు పరిస్థితి ఏంటి? దీనికి సొల్యూషన్ అసలు ఉందా లేదా కూడా తెలియదు. దానికి ఏముండదు, చిన్న చిన్న కాళ్ళు కూడా ఉండవు ఆ పురుగులకి. జస్ట్ రెండు మీసాలు లాగా ఉంటాయి అంతే. అంత చర్మ స్కిన్నే ఉంటుంది లోపల, మెత్తగా ఉంటుంది స్పాంజ్ లాగా. చూడండి, మీ సైడ్ కూడా ఉన్నాయా ఇలాంటివి? మా అమ్మ వాళ్ళ సైడ్ కూడా జస్ట్ స్టార్ట్ అవుతున్నాయంట. అసలు ఇంకా టమోటా చెట్లు అయితే లాస్ట్ టైం పెట్టినప్పుడు అప్పుడు దాదాపు ఒక ట్వంటీ డేస్ కాపాడింటాను చెట్లు. ఆ బొరుగుల్లో మందు కలిపి వేయడము, బుసాలో కలిపి వేయడం, మళ్ళీ చెట్లు కొనడము, పెట్టడము, అట్లా త్రీ ఫోర్ టైమ్స్ పెట్టిన తర్వాత అక్కడికక్కడికి ఎలాగోలా కష్టపడి బ్రతికిచ్చేసినాము. మళ్ళీ సమ్మర్లో రావు ఎండలకి, వర్షం పడిందా అవంతకవే పుట్టుకొచ్చేస్తాయి. ఈ పేపర్ కింద ఎన్ని ఉన్నాయో, చీమల్లాగా ఉన్నాయి అసలు ఆ పురుగులు. చూడ్డానికే భయంకరంగా అనిపించేసింది. ఎలా సేద్యాలు చేస్తారు, ఎలా కాపాడాలి చెట్లను, ఏంటి సొల్యూషన్ కూడా అర్థం కావట్లేదు. మరీ ఎండ అంటే ఎండలకు అట్లీస్ట్ వాటర్ పెడతాం కదా, ఆ వాటర్కి మళ్ళీ పుట్టుకొచ్చేస్తాయి. చూడండి ఎట్లుందో దొంగ ముఖంది రెండు.